యోగాసనాలు అందుకని చెప్పింది గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు చెప్పింది మీకు తోచిన ఆసనాలు కాకుండా మీ వయసుకు తగ్గటువంటి సాధనా శిబిరానికి ఒకసారి అనేది ఎంటర్ అయితే దాంట్లో కొంతవరకు ప్రాక్టీస్ అనేది తీసుకుంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు. దానివల్ల స్ట్రెయిన్ అనేది అవ్వకుండా శరీరాన్ని సూత్రబద్ధంగా మన అదు మన అదుపులోకి వచ్చినప్పుడు ఆ తర్వాత ప్రాణాయామం స్టార్ట్ చేసిన తర్వాత వెన్ను భాగం చాలా మందికి బెండ్ అయిపోతుంటుంది, అటు ఇటు ఇటు ఒకటి బెండ్ అయిపోతూనే ఉంటుంది. దాన్ని వీలైనంత వరకు జాగ్రత్తగా దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది వెన్నుపూస మీద అనేది కాన్సన్ట్రేషన్ పెట్టకుండా నెత్తి మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఈ సెంటర్ పాయింట్ ఉంటుంది, సెంటర్ హోల్, ఆ బ్రహ్మరంధ్రం, దాని మీద కొంతవరకు వీలైనంత వరకు దాన్ని చూసుకుంటూ ఉండండి, స్టడీ చేసుకోండి. ఎందుకంటే పదే పదే చెప్తుంది, ఈ రోజున కూడా కొత్త వాళ్ళు చాలామంది వచ్చారు. తెలుసుకొని అది కంటిన్యూగా ప్రాక్టీస్ అలా చేసుకుంటూ వెళ్ళాలి. చేస్తారు కదండి. అలాగే ఈ ఆరు నిమిషాలకి ఏంటో ఏంటని ఆలోచించేస్తున్నారు, ముందు ముందు తెలుస్తుంది. ఈ రోజు నేను ఇచ్చినటువంటి ఈ ఎనర్జీ, ఈ సిక్స్ మినిట్స్ ఎందుకు చేయించానో మీకు ముందు ముందు అర్థమవుతుందిలేండి. నేను జన్మించింది first May nineteen forty one Thursday, వైశాఖ మాసం అని చెప్తుంటారు. తిథుల ప్రకారం చూసుకుంటే బహుళ విధియ అనేసి, డేట్స్ ప్రకారం చేసుకుంటాను కాబట్టి మే ఫస్ట్. నా ఏజ్ ఎంతో గతంలో ఒకసారి చెప్పాను. మామూలుగా జన్మ ప్రకారం మనిషి రూపంలో ఉన్నాను కాబట్టి ఫార్టీ వన్ అని చెప్తున్నాను. గతంలో ఆరు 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 అనేసి చాలా అంకెలు చెప్పాను మీకు. ఎప్పటికైనా సరే సైన్స్ ప్రకారం అంటే తెలిసినటువంటి ఎనీ సైంటిస్ట్ కానీ మీకు పురావస్తు శాఖ వాళ్ళు కానీ నేను చెప్పినటువంటి ఆరు కోట్ల ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు అవన్నీ చెప్పాను చూసారు. ఆ సంవత్సరాలు మీకు ఎప్పటికైనా సరే ఇన్ ఫ్యూచర్ కానీ తెలుస్తుంది. ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేసుకుంటే నేను చెప్పినటువంటి ఆ సంఖ్య జీవి ప్రారంభానికి అనమాట. తెలుసుకోండి మీకు ఎప్పటికైనా సరే. అది నా వయస్సు.